ఇలాంటి లిటిల్ థింగ్స్ చూస్తే చాలా క్యూట్ గా అనిపిస్తది కదా. మన కాకినాడలో ఉన్న srmt మాల్ కి ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ షాప్ కి అయితే నేను కంపల్సరీగా వెళ్తాను. ఎందుకంటే చాలా లిటిల్ థింగ్స్ చిన్న చిన్నవి క్యూట్ గా అనిపిస్తాయి. డెకరేటివ్ ఐటమ్స్ కానీ డాల్స్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. అవి బానే ఉంటాయి కానీ అలానే ఎక్స్పెన్సివ్ కూడా. సో ఏది కూడా మన బడ్జెట్ లో ఉండదు. ఒకవేళ కొందామన్నా అంత మనీకి ఇంత చిన్నవి కొనాలా అని అనిపిస్తది. సో మనమైతే కొనలేం. అన్నయ్య బర్త్డేకి మేమైతే ఈవినింగ్ srmt మాల్కి వెళ్ళామన్నమాట. సో అక్కడైతే funtime వెళ్ళి ఈ గేమ్ ఆడాం, bowling Ball అనేది. నేనైతే ఫస్ట్ టైం అట ఆడడం. సో అన్నయ్య అయితే నాకు ఎలా పట్టుకోవాలి, ఎలా చెయ్యాలి అని నేర్పిస్తున్నాడు అన్నమాట. ఆ బాల్ వేయగానే ఒకేసారి పెద్ద సౌండ్ వచ్చేది. మనకేం వస్తది అసలు, అసలు వచ్చేదే కాదు. అది కూడా తాబేలు కుందేలు కథలాగా తాబేలు స్లో స్లోగా వెళ్ళేదన్నమాట బాల్. అంత స్పీడ్ నాకెలా వస్తది? సో మెల్లమెల్లగా అయితే మనకి రౌండ్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క రౌండ్ ఆడేసరికి అయితే బాగానే వచ్చింది. బాల్ కూడా బాగానే వెళ్ళింది. అన్నీ కూడా ఒకసారి పడ్డాయి అనమాట. ఒక రెండు సార్లు పడ్డది. కాకపోతే లాస్ట్కి అయ్యేసరికి మాత్రం గేమ్ స్పిరిట్తో మాత్రం బాగానే ఆడాను అనిపించింది ఫస్ట్ టైం కూడా, ఫస్ట్ టైం అయినా కూడా. మీరు ఎప్పుడైనా srmt మాల్కి వెళ్ళి ఈ funtime ఏ గేమ్స్ ఆడుంటారు? అంటే ఆడితే ఏ గేమ్ మీకు బాగా నచ్చింది, ఏది బాగా enjoy చేశారని అనుకుంటున్నారు? కమెంట్ చేయండి. Okay, thank you, bye.